TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
కమ్మవారైనా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాల్సిందే, లేదంటే బయటికి లాగి తంతాం. మాదలలో మంత్రి అంబటి రాంబాబు కనుసన్నలలో వైకాపా శ్రేణుల అరాచకం. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలంలోని మాదల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు బరి తెగించారు. తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల ఇళ్లలోకి చొరబడి మరీ హోం ఓటింగ్ మీ ఇష్టం వచ్చినట్లు కాదు, మేము చెప్పినట్లు వేయాలంటూ అధికారుల బృందం ముందే వయోవృద్ధుడిపై దౌర్జన్యానికి దిగారు. ఈ అరాచకం ఏమిటని ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై మారణాయుధాలతో దాడి చేశారు. రెడ్డి సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏకమై మూకమ్మడిగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులపై వారి ఇళ్లపై రాళ్లు వేశారు. పోలీసులు ఆపుతున్నా వారిని నెట్టుకుంటూ కర్రలు, రాళ్లతో తెదేపా మద్దతుదారులపై దాడికి వచ్చారు. తెదేపా మద్దతుదారులు ఐదుగురిపై మారణాయుధాలతో దాడి చేశారు. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. హోం ఓటింగ్లో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యంపై తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయనున్నట్లు వారు తెలిపారు. బాధితులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
ఆడందరూ మేము ఆడికి పోయాం. ప్రధాన కాడికి మా అందరం ముప్పాళ్ళ పోలీసులు వచ్చారు. వాళ్ళు అరిచేలకు వాళ్ళని అటు పంపించాం, మీరు ఇటు పోండి అన్నారు. వాళ్ళు అటు వచ్చి పదిహేను ఒకటి కాడ గొడవ పెట్టుకున్నారు. పది పద్నాలుగు కాడ గొడవ.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో అరాచకాలు సృష్టించి భయభ్రాంతులను చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మొదలుపెట్టారని, వీళ్ళు భయపడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే ఓటింగ్ సక్రమంగా ఉంది కాబట్టి సమయాన్ని పాటించి ఎన్నికలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఎన్నికలు సక్రమంగా సజావుగా సాగాలని సాగాలని చేసుకుంటున్నాం. దౌ దౌర్జన్యానికి పాల్పడాలి, ఎన్నిక చెడగొట్టాలి అనేటువంటిదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎందుకంటే ఓడిపోతున్నాం అనేటువంటిది ఒకటి అర్థమైంది. మొన్న జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కానీ, ఇవాళ జరిగినటువంటి పోలింగ్ కానీ, ఇక పూర్తిగా ప్రభుత్వమే ఇంటికి పోతుంది అనేటువంటిది ఒకటి అర్థమై ఇటువంటి అరాచకాలకు పాల్పడుతున్నారు. మొదటి నుంచి చెప్తున్నాం, ఇది ఒక అరాచక ప్రభుత్వం అనేటువంటి మాట. ఈ అరాచక శక్తుల్ని ఖచ్చితంగా మేము వస్తే కట్టడి చేస్తామని చెప్పేసి.